అన్న ఎట్లుందన్న Revanth Reddy పరిపాలన?
మాకైతే మంచిగా ఉండదు.
మంచిగా ఉంది. ఏం నచ్చింది అంతగానో?
అన్నీ నచ్చినాయి మాకు.
అన్నట్టు ఏంటివి ఇది ఉంటుందా?
6 గంటలు అయితే కంపల్సరీ చేస్తున్నాడు.
6 గ్యారెంటీ. 6 గ్యారెంటీలు 6 అమలు అయిపోయినాయి.
5 అయినాయి ఇప్పటికి.
ఏమేం చేసిండు?
అది ఇది బస్ ఫ్రీ,
బస్ ఫ్రీ ఒకటి,
200 current free, gas cylinder free, అది ఆరోగ్యశ్రీ అదొకటి.
units,
ఇంకోటి ఏం కదబ్బా
నీకు చెప్పు.
చెప్పారు, రుణమాఫీ 5 వచ్చింది మాకు 2 లక్షలు వచ్చింది
రైతు రుణమాఫీ వచ్చిందా? ఎంత వచ్చింది మీకు? అమ్మా మంచిది. అయితే మీ ఇంట్లో ఎంతమందికి వచ్చింది? ఒకరికి వచ్చిందా? ఎంతమంది ఉన్నారు?
ఒక్కరికి.
ఒకరే.
మా కుటుంబం ఒక్కటే.
ఈ KCR పరిపాలన బాగాలేదా? 10 ఏళ్ళు చేసిండు ఆయన,
పాలేదు చేయలేదు అతను, రుణమాఫీ చేయలేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు, మొత్తం మంచిగా ఉంది. ఈ లగచర్ల గురించి ఏం చెప్తావునా?
అది మాకు అయితే అది తెలియదు ఆయన, నేను చెప్పని తెలియదు నాకు.
మీ ఊరే కదా చెప్పు, ఏముంది
అది మాకు తెలియదు, మాకు ఆయన అక్కడ చెప్తాడు నాకు ఆయన తెలియదు.
అంటే మీ దోస్త్ వద్దని చెప్తున్నాడా?
ఏమంటే నాకు తెలియదు, ఆయన గురించి తెలియదు ఎక్కువ.
మొత్తం అంటే అన్న మాట అది చెప్పు.
అదే brs వాళ్ళు 10 నెలలకి మళ్ళీ ఎలక్షన్ పెడితే గెలుస్తామంటున్నారు కదా.
అవును,
ఇప్పుడు విలేజ్ జీపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, గెలుమను ఒక జిల్లా పరిషత్ కానీ ఎంపీటీసీ కానీ
అవు, జిల్లా పరిషత్.
సర్పంచ్
జెడ్పీటీసీ కానీ ఇప్పుడు ఒక్కటి గెలుమను ఏడన ఒక వార్డు మెంబర్ కానీ
మరి వాళ్ళు బయట ప్రెస్ మీట్లలో బాగానే చెప్తున్నారు కదా, మేము 80 సీట్లు వస్తాయి.
ప్రెస్ మీట్ చెప్పు. వాళ్ళకి అలవాటు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, అలవాటు అయిపోయింది వాళ్ళకి, అలవాటు అయిపోయింది.
అది ఎక్కడన్నా లోపలికి పోతారు కంపల్సరీ,
నోరు ఎట్లా బెక్కితే నడుస్తూనే ఉంటారు.
ఓకే,
జైలుకి పోతారు వాళ్ళు కంపల్సరీ.
జైలుకు ఎవరు?
KTR పోతాడు ఆ పక్క ఇదొకటి.
జైలుకు పక్కా పోతాడా?
ఇక మా ఎక్కంటే KCR ఇటే పోతాడు, ఇదొకటి గ్యారంటీ కంపల్సరీ.
ఒర్రే అమ్మ, అంత టార్గెట్ పెట్టినావు రేవంత్ అన్న కంటే నీవే టార్గెట్ పెట్టినట్టున్నావు కదా.
ఇది మాకు తెలియదు అన్న. Revanth Reddy జైలు వేసింది బిడ్డ పెళ్ళినప్పుడు.
ఓహో, అంటే అట్లా ఆయన అప్పుడు వేసిండని ఇప్పుడు ఈయన.
ఇప్పుడు అది సగం ఉంటుంది మరి. అది నా మాట ఒకటి సొంతం. ఇది
అంటే నీకు వేయాలని ఉందా వేయొద్దని ఉందా?
వేయలే కంపల్సరీ, వేయలే పక్క వేయలే, తండ్రి కొడుకులు వేయలే పూరా.
అక్క ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు
జైలుకు పంపొద్దు,
KCR చచ్చిపోయిన బొక్కలనే వేయలే అతను కంపల్సరీ,
జైలుకు పంపొద్దు,
బొక్కలు కూడా.
బొక్కలనే వేయలే కంపల్సరీ.
జైలుకు పంపొద్దు, జైలుకు పంపొద్దు, జైలుకు పంపించొద్దు.
ఏ పంపించలేదు అది, దానికి తప్పుకు తప్పుకు శిక్ష చేయలే.
అసెంబ్లీకి రావాలి కానీ జైలుకు పంపొద్దు. చేసిన తప్పులన్నీ కళ్ళ ఎదురుగా తెలుసుకోవాలి.
నన్ను కొట్టిననుకో, నిన్ను కొట్టే తప్పదు, అది కంపల్సరీ జైలు వేయలే.
ఈయన రేవంత్ అన్న ఏమో ఫస్ట్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నువ్వు బయట ఏం మాట్లాడు అంటున్నాడు.
నువ్వు మా గదే అంటున్నావు మరి, భయం ఎందుకు దొరింది?
అసెంబ్లీకి రమ్మన్నది లేదు కానీ వచ్చి చేసిన పాపాలన్నీ కడుక్కోవాలి కానీ జైలుకు పోవడం ఉంది.
రాడు ఆయన, కట్టుకొని రాడు, మా సమ్మికి రాడు. ఆయన పుల్లవాడు, ఆయన చచ్చిపోతాడు ఇంట్లోనే, పాదం అవతుల
ఏ వస్తాడు అట్లా ఎందుకంటావు, అట్లా ఎందుకంటే
ఏరుకుంటాడు, ఆయన చచ్చిపోతాడు.
అదే అసెంబ్లీకి.
రాడు, ఆయన పుల్లవాడు చచ్చిపోతాడు. ఏ పాపం పని మా బిడ్డ పెళ్ళిళ్ళు అరెస్ట్ చేయాలా, బిడ్డ పెళ్ళి అరెస్ట్ చేయాల రేవంత్ రెడ్డిని?
కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే.
ఎంత
నీకు అరెస్ట్ చేయాలని ఉంది పక్క, అసెంబ్లీకి వచ్చి కొట్లాడాలని లేదు,
ఉండదు కంపల్సరీ చేయలే వాళ్ళని పక్క లేదు, అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేయలే.
ఫామ్ హౌస్లో అరెస్ట్ చేయాలా
ఆడు బొందకు అదే ఉంది ఇల్లు, అదే జైలే వన్ ఇల్లు ఇక.
మొత్తానికి.